నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు చేతబడితో ఎంతటి శత్రువునైనా సరే నాశనం చేయవచ్చు అలాగే చేతబడిలో అనేక రకాలుగా ఉంటాయి చిల్లంగి బాణామతి ఖాత్రా కాశ్మోరా లాంటి చేతబడితో శత్రువులను కానీ మన విరోధులను కానీ వాళ్ళ యొక్క నాశనాన్ని మనం చూడవచ్చు ఈ యొక్క చేతబడి గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి వీడియోని పూర్తిగా చూడండి కుటుంబ స కుటుంబ సమస్యలతో కానీ వేరే ఇతర సమస్యలు కానీ మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టి ఉంటే ఈ యొక్క మంత్రం ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి ఫారక ఏతే సమరథన బ్రహ్మ కర్మ సమారదేత్ అనేటువంటి యొక్క మంత్రాన్ని ఉపయోగించి శ్మశానంలో కొన్ని కార్యాలు ఉంటాయి ఆ కార్యంగాణిగా గావించినట్లయితే ఎంతటి వారైనా సరే ఈ యొక్క చేతబడితో నాశనం కాక తప్పదు అలాగే ఎంతటి శత్రువునైనా ఈ చేతబడి ద్వారాగా వెంటనే మన లొంగ తీసుకోవచ్చు అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి